Andhra Pradesh వాసులు చేస్తున్న కర్మండి. సిగ్గు లజ్జ గురించి సిగ్గు లజ్జ బిడియము మానము లేనివాడు మాట్లాడుతూ ఉంటే వినడానికి అసహ్యంగా ఉంటుంది. కాకపోతే మన రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అయిపెట్టి సరిపోయాడు. ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మీ కామెంట్ చేయండి.
అనే వ్యక్తికి నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు. సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు, లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడని చెప్పని అనుకోవచ్చు. అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు, సిగ్గు అంతకన్నా లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక శాసనసభ్యుడిగా ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి సిగ్గు లజ్జ అని మాట్లాడుతున్నావు. గుర్తుపెట్టుకో, ఒకటి, 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం రాజధాని కట్టలేనందుకు నువ్వు సిగ్గుపడాలి. ఒకటి, 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండేసి కనీసం రాష్ట్రంలో యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపి లేకుండా ఉన్నందుకు నువ్వు సిగ్గుపడాలి. అదేవిధంగా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా చేసినందుకు ఆ రోజు నువ్వు సిగ్గుపడాలి. అదేవిధంగా రాష్ట్రంలో యువతకు ఉపాధి చూపి అంటే చేపలు రొయ్యలు అని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడినందుకు నువ్వు సిగ్గుపడాలి. ఒకప్పుడు ఆడబిడ్డలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయంటే ఆ ఒకటి రెండు దానికి నానా యాగి చేస్తున్నారని నువ్వు మాట్లాడినందుకు నువ్వు సిగ్గుపడాలి. ఒకప్పుడు పెట్టుబడులను తరిమి కొట్టినప్పుడు నేను ఎందుకు తరిమి కొట్టిన నువ్వు సిగ్గుపడాలి. నీ సొంత కుటుంబ సభ్యులే నిన్ను చీకొట్టి బయటకు వెళ్ళిపోయినప్పుడు అప్పుడు నువ్వు సిగ్గుపడి ఉండాలి. కనీసం ఆ రోజు పేదవాడికి న్యాయం చేయకుండా నీ తొత్తులుగా ఉన్న వాళ్ళకి కోట్లు కోట్లు దోచిపెట్టిన అప్పుడు నువ్వు సిగ్గుపడాలి. లిక్కర్ స్కామ్ చేసేటప్పుడు నువ్వు సిగ్గుపడి ఉండాలి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు, గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా ఇస్తూ ఉన్నారు, సంస్కరణ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. 7 పదుల వయసులో కూడా నీలాగా కూర్చొని మాటలు చెప్పడం లే, చేతల్లో చూపిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు ప్యాలెస్ కు పరిమితం అయితే ఈ రోజు ప్రజలతో ఉన్నాడు, గుర్తుపెట్టుకో. నువ్వు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలతో కలవలేనందుకు నువ్వు సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకుని. హుందాతనమైన రాజకీయాలు ఇలా నోరు జారి మాటలు మాట్లాడితే ప్రజాక్షేత్రంలో ప్రజలు భూస్థాపితం చేస్తారు నిన్ను.
ఏది ఏమైనా ఒక వ్యక్తి దురదృష్టం అయితే అతని కుటుంబం మీదనే ఉంటుందండి. రాష్ట్రం అంతా దురదృష్టం అయితే ఇలా మాజీ ముఖ్యమంత్రి లాంటి వాడు మెడగబడతాడు. అదే మెడగబడిన పాము కరచక మానదన్నట్టుగా మన ముఖ్యమంత్రి తయారయ్యారు. ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి చెందుతూ ఉంటే నేను వస్తే అభివృద్ధిని నాశనం చేస్తాను అంటూ అసలు ప్రస్తుత ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మనిషిని ద్వేషించినట్టు, పక్కింటి వాడిని ద్వేషించినట్టు, సిగ్గు లజ్జ మానం అంటూ ఈ సొంత చెల్లెల్ని వ్యతిరేకిస్తాడు, తల్లిని వ్యతిరేకిస్తాడు, ఇక సొంత కుటుంబ సభ్యులైనటువంటి రాజకీయ నాయకులను వ్యతిరేకిస్తాడు. ఇతను మాట్లాడుతూ ఉంటే మనం ఆ రాష్ట్రంలో ఉన్నాం, ఇతను మనకు మాజీ ముఖ్యమంత్రి, గత 5 ఏళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేసినవాడు అని బాధపడాలి తప్ప ఇతని విషయంలో ఏమాత్రం కూడా సంతోషపడే విషయం లేదండి. అది కూడా ఇతను మా కడపకు సంబంధించిన కావడం కడప వాసులు చేసుకున్న దురదృష్టం. మరి ఈ విషయంలో మన ఏపీ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.